Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది కాలనీ ప్రారంభోత్సవానికి తనతో పాటు జ్యోతమ్మ కూడా వస్తుంది అని చెప్పడంతో ఇక సునంద ఆదిత్య అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, చూడానంది, ఆ జ్యోతితో కలిసి ప్రారంభోత్సవం చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. కావాలంటే ఆ జ్యోతితోనే ఆ కాలనీని ప్రారంభం చేయించమను, అంతేకాని తనతో కలిసి మాత్రం నేను ఈ కాలనీ ప్రారంభోత్సవం చెయ్యలేను అని చెప్పి సునంద చాలా కోపంగా అంటుంది. సునంద అలా కోపంగా మాట్లాడడం చూసి ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్యతో, ఆదిత్య గారు మీరైనా చెప్పండి, అత్తయ్య గారు కాలనీ ప్రారంభోత్సవానికి రాకుంటే ఏం బాగుంటుంది అని ఆనంది అనగానే అప్పుడు ఆదిత్య, చూడానంది, ఈ విషయంలో అమ్మది నాది ఒకే మాట, ఆ జ్యోతితో కలిసి కాలనీ ప్రారంభోత్సవం చేయడం మాకు ఇష్టం లేదు, ఇంకా ఈ విషయంలో నువ్వేం మాట్లాడకు అని ఆదిత్య కూడా కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసి ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, అత్తయ్య గారు ఆదిత్య గారు కాలనీ ప్రారంభోత్సవానికి రానని చెప్తుర్రు, అక్కడ బస్తీ వాళ్ళేమో వీళ్ళతో పాటు లా జ్యోతమ్మ కూడా ఉంటే బావుండు అంటుర్రు, ఇప్పుడు ఏం చేయాలి, వీళ్ళని కాలనీ ప్రారంభోత్సవానికి ఎలా తీసుకెళ్ళాలి అని ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. రాత్రి కాగానే సునంద తన గదిలో ఆనంది మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది, ఒకసారి అత్తయ్య గారితో మాట్లాడతాను, అత్తయ్య గారు ఒప్పుకుంటారేమో అని చెప్పి ఇక ఆనంది సునంద సునంద దగ్గరికి వెళ్తుంది. ఇక సునందతో అత్తయ్య గారు అని పిలవగానే ఇక సునంద, రా ఆనంది, ఏంటి ఇలా వచ్చావు అని అంటే అప్పుడు ఆనంది, అదే అత్తయ్య, కాలనీ ప్రారంభోత్సవం గురించి మాట్లాడడానికి వచ్చాను అని చెప్పగానే ఇక సునంద, ఇంకా ఏం మాట్లాడాలనంది, నా నిర్ణయం ఏంటో చెప్పాను కదా అని అంటుంది. అప్పుడు ఆనంది, అది కాదత్తయ్య, ఆ కాలనీ కట్టించింది మీరు, ఆ కాలనీ బాగుండాలని మీరు ఎంతో పెద్ద మనసుతో కాలనీ కట్టించారు. ఇప్పుడు అంతా పూర్తయ్యాక కాలనీ ప్రారంభోత్సవానికి రానని చెప్తే బస్తీ వాళ్ళు చాలా బాధపడతారు కదా, ఎవరో కాలనీ ప్రారంభోత్సవానికి వస్తున్నారు అని మీరెందుకు రాకుండా ఉండాలి, అక్కడ జ్యోతమ్మ రావాలని బస్తీ వాళ్ళు కోరుకుంటున్నారు, అందుకే జ్యోతమ్మని పిలుస్తున్నారు. కానీ మీ మధ్యలో ఈ గొడవలున్నావని వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య. జ్యోతమ్మ గారి కోసం కాకపోయినా మీరు కట్టించిన బస్తీ బస్తీవాసుల కోసమైనా ఆలోచించండి అని ఆనంది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది వెళ్ళిపోయిన తర్వాత సునంద బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఉదయం కాగానే అందరూ హాల్లో కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక ఆనంది మాత్రం అత్తయ్య గారు ఏ నిర్ణయం తీసుకున్నారో ఏంటో, ఎప్పుడు చెప్తారు అని కంగారుగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే సునంద టిఫిన్ చేస్తూ, ఆనంది అన్నట్టు కాలనీ ప్రారంభోత్సవం ఎప్పుడన్నావు అని అంటే అప్పుడు ఆనంది ఎల్లుండే అత్తయ్య గారు అని అంటుంది. అప్పుడు సునంద సరే అయితే ఎల్లుండి మనమంతా కాలనీ ప్రారంభోత్సవానికి వెళ్తున్నాం అని సునంద చెప్పగానే ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు? ఆ కాలనీ ప్రారంభోత్సవానికి ఆ లాయర్ జ్యోతి కూడా వస్తుంది, అది గుర్తుంచుకొనే చెప్తున్నావా అని ఆదిత్య అంటాడు. అప్పుడు సునంద అవునరా, లేకపోతే ఆ కాలనీ కట్టించింది మనం, ఆ కాలనీ బాగుండాలి అని మనం డబ్బిచ్చి కట్టించాం, అలాంటప్పుడు ఆ కాలనీ ప్రారంభోత్సవానికి మనం వెళ్ళకుంటే ఎలా? మనం వెళ్ళకుంటే ఇంత చేసిన బస్తీ వాళ్ళ దృష్టిలో మనం చెడ్డవాళ్ళం అవుతాం. అలా అవ్వడం నాకు ఇష్టం లేదు. అందుకే ఎల్లుండి మనం కాలనీ ప్రారంభోత్సవానికి వెళ్తున్నాం. ఎవరు వచ్చినా రాకపోయినా మనకి అనవసరం, మనం వెళ్ళి కాలనీని ప్రారంభం చేసి వస్తున్నాం అని సునంద అంటుంది. సునంద అలా చెప్పగానే శశికాంత్ ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది, thanks అత్తయ్య గారు, మీరు కాలనీ ప్రారంభోత్సవానికి రారేమో అని చాలా భయపడ్డా. ఇప్పుడు ఫోన్ చేసి మా వాళ్ళకి ఈ విషయం చెప్తా, వాళ్ళు కూడా మస్తు ఖుషి అవుతారు అని ఆనంది ఫోన్ తీసుకుని వెళ్ళి సింహాద్రికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక సునంద మాత్రం మనసులో, వెళ్ళానంది, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆ జ్యోతితో కలిసి నేనొక పని చేయడమా, అది ఎప్పటికీ జరగదు. మీ జ్యోతమ్మ అసలు కాలనీ ప్రారంభోత్సవానికి వస్తే కదా తనతో కలిసి కాలనీ ప్రారంభం చేసేది. మీ కాలనీని నేనొక్కదాన్నే ప్రారంభించబోతున్నాను అని సునంద మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ఆనంది సింహాద్రికి ఫోన్ చేస్తుంది. ఇక సింహాద్రి ఏంటి బిడ్డకి ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బిడ్డ అని అంటే అప్పుడు ఆనంది, నాయన మా అత్తయ్య వాళ్ళు కాలనీ ప్రారంభోత్సవానికి వస్తానని చెప్పిర్రు అని చెప్పగానే సింహాద్రి చాలా సంతోషపడతారు. బిడ్డ లాయరమ్మ కూడా వస్తుందని చెప్పినావా అని అంటే అప్పుడు ఆనంది, చెప్పాను నాన్న, జ్యోతమ్మ కూడా వస్తుందని చెప్పాను, అయినా కూడా మా అత్తయ్య గారు కాలనీ ప్రారంభోత్సవానికి వస్తామని ఒప్పుకున్నారు అని చెప్పగానే ఇక సింహాద్రి చాలా సంతోషపడతాడు. మంచి మాట చెప్పినవు బిడ్డ, ఇప్పుడే నేను వెళ్ళి లాయరమ్మను కూడా పిలుస్తా అని అంటే ఆనంది, ఏంది నాయనా ఇంకా జ్యోతమ్మని పిలవలేదా అని అంటుంది. అప్పుడు సింహాద్రి, లేదు బిడ్డ, మీ అత్తయ్య వాళ్ళు ఏమన్నారో తెలుసుకున్నాక పిలుద్దామనుకున్నాను, ఇప్పుడు వెళ్ళి పిలుస్తాను అని చెప్తాడు. ఇక ఆనంది సరే నాయనా అని ఫోన్ పెట్టేస్తుంది. సింహాద్రి జ్యోతిని కాలనీ ప్రారంభోత్సవానికి పిలవడం కోసం గౌరీప్రసాద్ ఇంటికి వెళ్తాడు. ఇక ఇంట్లోకి వెళ్ళి లాయరమ్మ లాయరమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గౌరీప్రసాద్, హైమ, జ్యోతి, సూర్య అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక జ్యోతి, ఏంటి సింహాద్రి గారు ఇలా వచ్చారేంటి, మళ్ళీ మీ బస్తీ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందా అని అడుగుతుంది. అప్పుడు సింహాద్రి, లేదమ్మా, మిమ్మల్ని మా కాలనీ ప్రారంభోత్సవానికి ఆహ్వానించడానికి వచ్చాను అని సింహాద్రి చెప్పగానే ఇక జ్యోతి, సూర్య, గౌరీప్రసాద్, హైమాలు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. గౌరీప్రసాద్, ఓ ఈరోజు కుట్టి చెప్పింది కదా, అందుకే సింహాద్రి జ్యోతిని పిలవడానికి వచ్చుంటాడు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే సూర్య, ఏంటి సింహాద్రి మేము కాలనీ ప్రారంభోత్సవానికి రావడం ఏంటి అని అంటే అప్పుడు సింహాద్రి, అవును సారు, మీరు గా సునందమ్మ కలిసి మా కాలనీ ప్రారంభించాలి, అది మాకు చాలా సంతోషం అని సింహాద్రి అంటాడు. ఇక జ్యోతి మాత్రం ఆలోచిస్తూ, లేదు సింహాద్రి గారు, ఆ కాలనీ మీకోసం కట్టించింది సునంద గారు, గొప్ప మనసుతో మీ అవసరాలని అర్థం చేసుకొని మీకు కాలనీ కట్టించారు, అలాంటప్పుడు వాళ్ళ చేతనే కదా కాలనీ ప్రారంభించేది, మేమెందుకు అని అంటుంది. అప్పుడు సింహాద్రి, లేదమ్మా, మా తరపున మీరు కోర్టులో నిలబడి గట్టిగా వాదించడం వల్లే ఈరోజు మాకు కాలనీ వచ్చింది, ఇందులో మీరు కూడా చాలా కృషి చేసిర్రమ్మా, అందుకే ఈ కాలనీ మీ చేతుల మీద, ఆ సునంద గారి ఇద్దరి చేతుల మీద ఓపెన్ చేయాలి అని సింహాద్రి చెప్తాడు. ఇక జ్యోతి, లేదు సింహాద్రి గారు, మీకు తెలిసిందే కదా ఆ సునంద గారికి మేమంటే పడదు, మేమక్కడికి వస్తే అక్కడ గొడవలే జరుగుతాయి కానీ ప్రశాంతత ఉండదు అని జ్యోతి అంటుంది. ఇక సూర్య కూడా, అవును సింహాద్రి, జ్యోతి భయం కూడా నిజమే కదా, మీరు కొత్తగా కాలనీని ప్రారంభించేటప్పుడు మేమెందుకు, ఆ సునంద గారికి అసలే మేమంటే చాలా కోపం అని అంటాడు. అప్పుడు సింహాద్రి, లేదు సారు, మా బిడ్డ వాళ్ళని ఒప్పించింది, మీరు ప్రారంభోత్సవానికి వస్తారని చెప్పినా కూడా వాళ్ళని ఒప్పించి రేపు కాలనీ ప్రారంభోత్సవానికి బిడ్డ వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తుంది అని చెప్పగానే జ్యోతి సూర్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి, ఏంటి సింహాద్రి గారు ఏమంటున్నారు మీరు, నాతో కలిసి కాలనీ ప్రారంభించడానికి సునంద గారు ఒప్పుకున్నారా అని అంటే అప్పుడు సింహాద్రి, గదే గద లాయరమ్మ నేను చెప్పేది, అందుకే మీరు కూడా ఖచ్చితంగా ఎల్లుండి కాలనీ ప్రారంభోత్సవానికి రావాలి అని సింహాద్రి చెప్తాడు. ఇక సూర్య జ్యోతిలు ఆలోచిస్తూ ఉంటే అప్పుడే గౌరీప్రసాద్, ఏంటమ్మా జ్యోతి, సింహాద్రి అంతలా అడుగుతూ ఉంటే నువ్వు ఎందుకు ఇంకా నిరాకరిస్తున్నావు? ఏం పర్వాలేదు చెప్పమ్మా, వాళ్ళు ప్రేమతో నిన్ను కూడా రమ్మని చెప్పారు కదా, అలాంటప్పుడు వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలి, వస్తామని చెప్పమ్మా అని గౌరీప్రసాద్ చెప్పగానే ఇక జ్యోతి కూడా సరే సింహాద్రి గారు, మేము కాలనీ ప్రారంభోత్సవానికి వస్తాం అని చెప్తుంది. ఇక జ్యోతమ్మ అట్లా చెప్పగానే ఇక సింహాద్రి అయితే చాలా సంతోషపడతాడు. ఇక వెళ్ళి అన్ని ఏర్పాట్లు చూస్తామమ్మా అని చెప్పి సింహాద్రి సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క సునంద బాగా ఆలోచిస్తూ ఉంటుంది. జ్యోతి, రేపు కాలనీ ప్రారంభోత్సవం ఈ సునందతో కలిసి చేయాలి అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు, నిన్నసలు ఆ ప్రారంభోత్సవానికి రానిస్తే కదా అని చెప్పి తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. సునంద నుండి ఫోన్ రాగానే రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని అంటారు. అప్పుడు సునంద, రేయ్ మీరొక పని చేయాలి అని చెప్పగానే ఆ రౌడీలు ఏంటి మేడం అని అడుగుతారు. అప్పుడు సునంద, లాయర్ జ్యోతమ్మని రేపు మొత్తం కూడా మీరు కిడ్నాప్ చేసి బంధించి ఉంచాలి. అక్కడ బస్తీ కాలనీ ప్రారంభోత్సవం అయిపోయేంత వరకు ఆ జ్యోతి మీ దగ్గరే ఉండాలి అని చెప్పగానే ఇక రౌడీలు సరే మేడం మీరు చెప్పినట్లే చేస్తాం అని చెప్తారు. ఇంతలోనే కాలనీ ప్రారంభం రోజు రానే వస్తుంది. ఉదయాన్నే సునంద, శశికాంత్, ఆదిత్య, ఆనంది అందరూ కూడా రెడీ అయ్యి కాలనీ ప్రారంభోత్సవానికి బయలుదేరబోతూ ఉంటారు. ఇక అప్పుడే సునంద, ఆనంది టైం అవుతుంది ఎంతసేపు అని అంటే వస్తున్నానత్తయ్య అని కిందికి వస్తూ ఉంటుంది. ఇక అందరూ వెళ్తూ ఉంటే ఆనంది, జ్యోతమ్మ వాళ్ళు బయలుదేరురో లేదో ఒక్కసారి ఫోన్ చేస్తాను అని చెప్పి పక్కకు వెళ్ళి జ్యోతికి ఫోన్ చేస్తుంది. కుట్టి నుండి ఫోన్ రాగానే జ్యోతి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు కుట్టి అని అంటుంది. అప్పుడు ఆనంది, జ్యోతమ్మ మీరు బయలుదేరిరా, ఇక్కడ మేము బయలుదేరుతున్నాం, ముహూర్తానికి టైం అవుతుంది, త్వరగా రండి అని చెప్పగానే ఇక జ్యోతి బయలుదేరుతున్నాం కుట్టి అని చెప్పి ఇద్దరూ కూడా కాసేపు మాట్లాడుకుంటారు. ఇక ఇక్కడ వీళ్ళు కాలనీ ప్రారంభోత్సవానికి బయలుదేరుతారు. మరో పక్క జ్యోతి సూర్యాలు కూడా కాలనీ ప్రారంభోత్సవానికి వాళ్ళ కారులో బయలుదేరుతూ ఉంటారు. ఇక వాళ్ళు వస్తూ ఉంటే సునంద ఏర్పాటు చేసిన రౌడీలు సూర్య వాళ్ళ కారుకి అడ్డుగా వస్తారు. అది చూసి జ్యోతి సూర్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సూర్య కార్ దిగి, రే ఎవర్రా మీరంతా, మా కార్కి ఎందుకు అడ్డుగా వచ్చారు అని అంటే అప్పుడు రౌడీలు, సారీ సార్, ఇప్పుడు మిమ్మల్ని మేం కిడ్నాప్ చేయబోతున్నాం అని చెప్పగానే ఇక సూర్య జ్యోతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి, ఏ పిచ్చి పిచ్చిగా ఉందా, మమ్మల్ని కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటే అప్పుడు రౌడీలు, అవును మేడం, ఈరోజు సాయంత్రం వరకు మిమ్మల్ని బంధించి ఉంచమని మాకు సునంద మేడం గారు చెప్పారు, అందుకే మిమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నాం, పట్టుకోండ్రా అని రౌడీలంతా కూడా సూర్యాని జ్యోతిని పట్టుకొని కిడ్నాప్ చేసి ఒక చోట కాళ్ళు చేతులు కట్టేసి ఉంచుతారు. ఇక మరో పక్క సునంద వాళ్ళు కాలనీ ప్రారంభోత్సవానికి వెళ్తారు. సునంద రౌడీలకి ఫోన్ చేసి, రేయ్ ఏమైంది అని అంటే ఆ రౌడీలు, పని అయ్యింది మేడం, వాళ్ళని కిడ్నాప్ చేసి ఇక్కడే ఉంచాం, మీరు చెప్పేంత వరకు వాళ్ళని వదిలిపెట్టాం అని రౌడీలు అంటారు. ఇక సునంద చాలా సంతోషపడుతూ సరే అని చెప్పి ఎవరికి అనుమానం రాకుండా ఫోన్ కట్ చేస్తుంది. ఇక సింహాద్రి, ఆనంది వాళ్ళంతా కూడా జ్యోతి కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సునంద చిరాగ్గా, ఏంటండి మీరు మమ్మల్ని కాలనీ ప్రారంభోత్సవానికి పిలిచారా లేక ఇంకా మరి దేనికైనా పిలిచారా? అక్కడ మాకు ఆఫీస్లో చాలా వర్క్స్ ఉన్నాయి, ఇక్కడ ముహూర్తానికి టైం కూడా అయిపోతుంది, ఇంకా కాలనీ ప్రారంభోత్సవం చేయకుండా ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, అది కాదత్తయ్య గారు, జ్యోతమ్మ కూడా వస్తుంది కదా, ఇంకా రావట్లేదేంటా అని చూస్తున్నాం అని ఆనంది అంటుంది. అప్పుడే ఇక సింహాద్రి కూడా, అవునమ్మా లాయరమ్మ వాళ్ళు కూడా బయలుదేరమని చెప్పిర్రు, బిడ్డ ఒకసారి లాయరమ్మకి ఫోన్ చేయి అని చెప్పగానే ఆనంది జ్యోతి ఫోన్కి ఫోన్ చేస్తుంది. కానీ జ్యోతి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఆనంది, ఇదేంటి జ్యోతమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని అనుకు అని అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న సునంద, ఆనంది నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీ జ్యోతమ్మ మాత్రం ఇక్కడికి రాదు, రాలేదు అని చెప్పి మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. ఎంతసేపటికి జ్యోతి వాళ్ళు రాకపోవడంతో ఇక సునంద, సరే సరే ఆనంది, నువ్వుండి ఇక్కడ కాలనీ ప్రారంభోత్సవం చేసి వచ్చేసే, మేము ఆఫీస్కి వెళ్తున్నాం అని సునంద అంటుంది. అప్పుడు ఇక సింహాద్రి, అమ్మ గట్ల కాదమ్మా, ఇక్కడ దాకా వచ్చి కాలనీ ప్రారంభోత్సవం జరగకముందే వెళ్తే ఎలా అని అంటే అప్పుడు సునంద, ఎప్పుడండి, ఎప్పుడు అనంగా వచ్చాం, ముహూర్తానికి టైం కూడా దాటిపోతుంది, మీరేమో ఇంకా ఎవరి కోసమో ఎదురు చూస్తున్నారు, అసలు వాళ్ళకి రావాలని ఉంటే ముహూర్తం లోపే వచ్చేవాళ్ళు కదా, వాళ్ళు ఇక్కడికి రామని మీకు హ్యాండ్ ఇచ్చారు, మీకే అర్థం కావట్లేదు అని సునంద అంటుంది. ఇక బస్తీ వాళ్ళంతా కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ అందరూ ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇక సింహాద్రితో, చూడు సింహాద్రి, ఎలాగో లాయరమ్మకి ఏవైనా పనుల వల్ల రాలేదో ఏంటో, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వీళ్ళనెందుకు వెనక్కి పంపించడం, అందుకే వీళ్ళ చేతనే మన కాలనీ ప్రారంభోత్సవం జరిపిద్దాం అని చెప్పగానే ఇక సునంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆనంది మాత్రం జ్యోతి కోసమే చూస్తూ ఉంటుంది. ఇక మనసులో, ఏంటి జ్యోతమ్మ వస్తున్నామని చెప్పింది కదా, మరి ఇంకా రాకపోవడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక సింహాద్రి, సరే అమ్మా మీరే మా కాలనీని ప్రారంభించండి అని చెప్పగానే ఇక సునంద చాలా సంతోషపడి కాలనీకి రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేస్తుంది. అది చూసి అందరూ కూడా చప్పట్లు కొట్టి చాలా సంతోషపడుతూ ఉంటారు.
ఇక సునంద మనసులో జ్యోతి నేనే గెలిచాను, ఈ కాలనీ ప్రారంభోత్సవం నా చేతుల మీదుగానే జరిగింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది మాత్రం జ్యోతి గురించే ఆలోచిస్తూ చాలా బాధగానే అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆనంది తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటే సునంద తన గదిలో ఉండి రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని అంటారు. అప్పుడు సునంద రే ఇక ఆ జ్యోతి వాళ్ళని వదిలేయండి అని అంటుంది. అప్పుడే ఆనంది అటుగా వస్తూ సునంద మాటలు వింటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆ రౌడీలు సరే మేడం వాళ్ళని వదిలేయమంటారా అని అంటే అప్పుడు సునంద వదిలేయండి, ఇక వాళ్ళతో మనకేమీ పని లేదు, కాలనీ ప్రారంభోత్సవం అయిపోయింది, వాళ్ళని వదిలిపెట్టండి అని చెప్పగానే ఆ మాటలు విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే మా జ్యోతమ్మ వాళ్ళు ఈరోజు కాలనీ ప్రారంభోత్సవానికి రాకపోవడానికి కారణం మా అత్తయ్య, మా అత్తయ్యే జ్యోతమ్మని సూర్యబాబుని కిడ్నాప్ చేయించిందా అని చెప్పి ఇక ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక కోపంతో అత్తయ్య గారు అని గట్టిగా అరుస్తుంది. ఆనంది అక్కడికి రావడం చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద ఏంటి ఆనంది అంత గట్టిగా అరిచావేంటి అని అంటే అప్పుడు ఆనంది ఏంటత్తయ్య గారు ఏం చేశారు మీరు, ఈరోజు కాలనీ ప్రారంభోత్సవానికి మా జ్యోతమ్మ సూర్యబాబు రాకుండా మీరే వాళ్ళని కిడ్నాప్ చేయించారా అని అంటే అప్పుడు సునంద అవును ఆనంది, నేనే మీ జ్యోతమ్మని సూర్యబాబుని కిడ్నాప్ చేయించాను, అయితే ఏంటిప్పుడు అని అంటుంది. అప్పుడు ఆనంది ఏంటత్తయ్య మీరు ఇంతకి దిగజారిపోయారేంటి అని అంటే అప్పుడు సునంద లేకపోతే మీ జ్యోతమ్మతో కలిసి నేను కాలనీ ప్రారంభించడం ఏంటి, ఆ కాలనీ కట్టించింది నేను, వాళ్ళకి అన్ని వస్తువులు ఏర్పాటు చేసింది నేను, అలాంటప్పుడు నా చేతుల మీదనే ఆ కాలనీ ప్రారంభోత్సవం జరగాలి, అంతేకాని ఆ జ్యోతి చేతుల మీదేంటి అని సునంద అంటుంది. సునంద అలా అనేసరికి ఆనందికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.